Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొబ్బరి మామిడికాయ ముక్కలు సన్నగా తరుక్కున్నానండి. తర్వాత ఒక బాండిల్ పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. ఇవి లైట్గా వేగాలండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. తర్వాత జీలకర్ర యాడ్ చేశానండి, కొంచెం అంటే కొంచెము. ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా వేగాలి. తర్వాత ఇవి మంచిగా వేగాక ఒక టూ మినిట్స్ మనము కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు వేసుకొని రెండు నిమిషాలు ఓన్లీ వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుని వేయించుకోండి. ఆ వేడికి మగ్గిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువ వేగ వేగన అవసరం లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా రుచికరమైన ఒక మంచి టేస్టీ అయిన రోటి పచ్చడి అనమాట. మామిడికాయ కొబ్బరి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని తిని చూడండి, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకి కొంచెం అంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. స్టవ్ బంద్ చేసుకొని ఇది బాగా చల్లార్చుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసి దీంట్లో నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుందాము. దీంట్లో వాటర్ ఎక్కడ పోయలేదండి. మనకి మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు ఉన్న వాటర్తోనే మనకి మంచిగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం మనమైతే. అదే బాండిల్ పెట్టేసుకొని ఇందులోకి పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. పోపు అంటే తిరగమాతకండి. తిరగమాతకు సరిపడా ఆయిల్ వేసేసి ఫస్ట్ ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అయితే వేస్తున్నాను. దీన్ని లైట్గా వేయించేసేసుకుందాము. పప్పు మంచిగా వేగాలండి. కొంచెం పసుపు, కరివేపాకు, ఇంగువ యాడ్ చేశానండి. ఇది కొంచెం వీడియో స్కిప్ అయింది, ఇంగువ కూడా యాడ్ చేసుకోండి.
పోపు అనేది మంచిగా వేగితే మనకి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం కలుపుకొని తినేటప్పుడు ఆ పప్పులు పంటికి తగులుతూ మంచి కమ్మనైన రుచితోటి మనకి కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసి మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి మిశ్రమాన్ని, అది వేసి ఒక టూ మినిట్స్ ఆ వేడి ఆయిల్లో వేయించేసుకుందాము. మొత్తం పోపు పచ్చడికి పట్టేటట్టు తిప్పేసుకుందాము. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు కానీ ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిని చూడండి, మీరే అంటారు ఆహా ఎంత అద్భుతంగా ఉందో అనేసి. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే చేసేసుకోండి. అసలు పోపుతోటి మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయి ఈ పచ్చట్లో నుంచి. పోపు అంతా మంచిగా చట్నీకి పట్టేటట్టు తిప్పేసేసుకుందాము ఒకసారి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసేసుకోండి. ఇంతేనండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో అయితే ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. ఒక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Next video.